వెల్కమ్ తో easyadmissions యూట్యూబ్ ఛానల్సొ అందరికీ టైమ్ టేబుల్ అయితే వచ్చేసింది. SSC and intermediate supplementary fresh same time table అండి. సో చాలామంది హాల్‌టికెట్స్ ఎప్పుడు వస్తాయి, ఓకే, సో హాల్‌టికెట్స్ ఎప్పుడు వస్తాయి 2024 ఎగ్జామ్స్. ఓకే, సో మేము టీఎస్ ఎంసెట్ రాయాలి, లాసెట్ రాయాలి, ఓకే, సీయూసెట్ రాయాలి. సో ఇలాగ చాలామంది ఎప్పుడు అప్లై చేసుకోవాలి, టైం అయిపోతుంది అనేసి చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఓకే, సో 25th April నుంచి ఎగ్జామ్స్ ఉన్న విషయం అందరికీ తెలిసిందే కదా. 2025th sorry 25th April 2024 నుంచి. ఓకే, సో నా ఎక్స్పెక్టేషన్ ప్రకారము మీకు హాల్‌టికెట్స్ అనేది ఏప్రిల్ 15th లోపల వస్తాయండి. ఓకే, సో ఏప్రిల్ 15th లోపల మనము హాల్‌టికెట్స్ ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే 21st వరకు తత్కాల్ ఫీజు ఇచ్చారు, లాస్ట్ డేటు 21st March వరకు. ఓకే, సో ఎక్స్పెక్టెడ్ ఏముందంటే ఏప్రిల్ 15th లోపల మనకు హాల్‌టికెట్స్ అనేది రిలీజ్ అవుతాయి. అండ్ వన్ మోర్ థింగ్, మీరు ఈ ఎంసెట్కి అప్లై చేసే వాళ్ళు, లా సెట్కి, ఏదైనా పాలిటెక్నిక్, పాలిసెట్కి ఏది అప్లై చేసే అలాంటి అప్లై చేయాలనుకున్న వాళ్ళు డేట్ అయిపోతుందనే అనేసి ఒక 1% కూడా టెన్షన్ పడకండి. ఎందుకు అంటే Telangana open school society hall tickets release అయ్యే వరకు మన తెలంగాణలో ఏ డేట్స్ కూడా క్లోజ్ అవ్వవు. ఓకే, ఎక్స్టెన్షన్ అవుతాయి తప్ప మీకు మీరు ఎలిజిబుల్ కాదు, అప్లై చేయలేరు అనేది అయితే ఉండదు. డేట్స్ అయితే అవ్వవు, మళ్ళీ ఎక్స్టెన్షన్ అవుతాయి. So don't worry. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేసి అడగొచ్చు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది ఎగ్జాక్ట్లీ తెలియక డైలామాలో ఉన్నారు. Thanks for watching easyadmissions.